ఇప్పుడు మీలాంటి వాళ్ళు చదువుకుంటా ఇబ్బంది పడుకుంటా మీలాంటి వాళ్ళు తెరపైకి వచ్చి గట్టిగా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ మాట్లాడాల్సింది ప్రతిపక్ష పార్టీలు మాట్లాడాలి కదా, వాళ్ళ బాధ్యత కదా.
హ్మ్. అవును, మాట్లాడాలి. బాధ్యత గానీ, ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు కూడా వాళ్ళకి తెలుసు గదా!
ఉమ్,
ఎట్లా మాట్లాడతారు?
ఉమ్, ఆ,
ఏదైనా ఒక జీవో గురించి మాట్లాడాలంటే, ఇది నువ్వు తెచ్చిన జీవోనే గదా!
ఉమ్, ఉమ్,
నువ్వెట్లా ప్రశ్నిస్తావు అని చెప్పేసి ఇప్పుడు మనోళ్ళు కూడా గట్టిగా అడుగుతారు.
అడుగుతారు.
అట్లాంటప్పుడు వాళ్ళు ఏం ఆన్సర్ ఇస్తారు?
సరే, brs పార్టీకి అవకాశం లేకపోయినప్పటికీ కూడా bjp కి అయితే అవకాశం ఉంది కదా, మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కదా.
ఉంది. ఉంది.
ఉమ్,
కానీ ఎవ్వరికి కూడా నిరుద్యోగులు అంటే వాళ్ళకి లెక్కలేదసలు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి అవసరం లేదు. గెలిచేంత వరకే నిరుద్యోగులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గెలిచిన తర్వాత వాళ్ళకి అవసరం లేదు. ఎంతసేపటికి ఆ చిన్న చిన్న పెన్షన్స్, ఆ కరెంటు బిల్లులు, ఫ్రీ బస్సులు వీటిపైన పడ్డారు గానీ నిరుద్యోగుల గురించి అయితే ఆలోచన లేదు వీళ్ళకి.
ఉమ్, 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 ఉమ్,
ఈ ప్రభుత్వమే కాదు ఇంకే ప్రభుత్వం కూడా ఆలోచించదని కూడా మాకు అర్థమైంది.
ఉమ్, ఉమ్,
ఎవ్వరు గెలిచినా సరే గెలిచేంత వరకే మమ్మల్ని వాడుకుంటారు ఇక.
ఉమ్.
ఆ తర్వాత మాత్రం పట్టించుకోరు.
ఇప్పుడు సాధారణంగా ఎవరన్నా గవర్నమెంట్కి యాంటీగా మాట్లాడితే ఇబ్బందులు పెట్టాలన్న ప్రయత్నం అట్లీస్ట్ చేస్తారు.
హ్మ్. చేస్తారు.
అటువంటి ఇబ్బందులు ఏమైనా ఎదురవుతున్నాయా మీకు ఈ మాట్లాడుతున్న క్రమంలో?
మాట్లాడుతుంటే ఇక అంటారు ఇట్లే కింద కామెంట్స్‌లో మీరు బీఆర్ఎస్ఆ? బీజేపా?
ఉమ్,
ఇప్పుడు మేము kcr ఉన్నప్పుడు ప్రశ్నించలేదా?
ఉమ్,
kcr ఉన్నప్పుడు కూడా ఫైట్ చేసినాం మేము.
ఉమ్,
అదే లైబ్రరీ ముందు వందల సార్లు మేము మాట్లాడినాము.
ఉమ్,
ఈ అరాచక పాలన ఏంది? అసలు నోటిఫికేషన్లు ఏవి?
ఉమ్, ఉమ్,
అని చెప్పేసి వందల సార్లు మాట్లాడినాం. మరి kcr పైన కూడా మేము ఫైట్ చేసినాం.
ఉమ్,
అట్లాంటి అప్పుడు congress వాళ్ళు అని చెప్పేసి అప్పుడు అన్నారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు అనలేదు. మరి ఇప్పుడు ఎందుకు brs వాళ్ళు అని అంటారు? మేము చేయలేదా మీకోసం పని చేయలేదా? మేము మీకోసం కష్టపడ్డాం కదా! కష్టపడ్డ తర్వాత కూడా ఇట్లా ఎట్లా అంటారు?
ఉమ్. ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది asma మీకు?
ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే అణచివేత మనకు చాలా నేర్పిస్తుంది అన్న.
ఉమ్, ఉమ్,
ఉద్యమాలు అనేవి ఊరికే రావు. మనకెంతో అణచివేత, ఆ చీకటి రోజులను దాటితేనే మనకు ఇంత ధైర్యం వచ్చేసింది.
ఉమ్, ఉమ్,
ఎన్ని రోజులు అని చెప్పేసి ఇట్లే ఉండాలి, ఒక్కరు కూడా క్వశ్చన్ చేసేటోళ్ళు లేకనే ఇట్లా తయారవుతుంది వ్యవస్థ అని చెప్పేసి ఇప్పుడు నేను కూడా సొసైటీలో బతుకుతున్నా.
ఉమ్,
ఇప్పుడు నా కోసమే ఫస్ట్ అన్న గురుకుల ఉద్యమంలో అయితే నా కోసమే నేను మొదట వచ్చిన అన్న.
ఉమ్,
కానీ నేను ఒక అడుగు వేసినానో లేదో అందరు నాకు తోడయ్యారు, చాలామంది వేల మంది బయటకు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది నాకు అనిపించింది, వీళ్ళకి లాస్ అవుతున్నాం అంటే నష్టపోతున్నాము అని అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళు నష్టపోయిన పర్సన్ బయటకు వస్తారని నాకు అర్థమైంది.
ఉమ్, ఉమ్.
అందుకే ఇక నేను కూడా అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయినా, ఇది మనకి తప్పు అనిపిస్తే మన నోటిఫికేషన్స్ కోసం మనం మన ఉద్యోగాల కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళాలని ఫిక్స్ అయినామన్న.
ఓకే ఓకే మీరు దేనికి ప్రిపేర్ అవుతా ఉన్నారు?
నేను యాక్చువల్లీ నేను అన్నీ కూడా రాసుకోవచ్చు అన్న, అన్నీ ఎలిజిబుల్. నేను గ్రూప్స్, డిఎస్సి, గురుకుల, జేఎల్, డిఎల్ అన్నీ కూడా ఎలిజిబుల్ అన్న.
ఓకే ఓకే ఉమ్,
ఇది లేదు అనడానికి లేదు.
ఉమ్, ఉమ్,
కా కాకపోతే నేను టీచింగ్ ఫీల్డ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను కాబట్టి టీచింగ్ ఫీల్డ్ ఎక్కువ ఇంట్రెస్ట్ నాకు.
ఓకే.
టీచింగ్ ఫీల్డ్కి జేఎల్, డిఎల్ ఇట్లా ప్రిపేర్ అవుతున్నా అన్న.
ఉమ్. ఇప్పుడు కల్వకుంట్ల కవిత సామాజిక తెలంగాణ అంటుంది, మా పైన బాధ్యత ఉంది, మా నాన్న కొంత చేసిన చేయలేకపోవచ్చు గాక అని అంటా ఉన్నది. కవిత మాటలు నమ్ముతురా ఒక మహిళగా?
నేను ఆమె కూడా ఒక మహిళ కదా, ఒక క్వశ్చన్ చేస్తాను.
ఉమ్, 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 హ్మ్.
ఒక మహిళగా ఒకప్పుడు వీళ్ళు congress వాళ్ళు అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు పక్కన పెడితే మనకి వర్టికల్ రిజర్వేషన్ ఉండే, వర్టికల్ తీసేసి హారిజెంటల్ తీసుకొచ్చారు.
హ్మ్.
ఫస్ట్ ఈ ఉద్యోగాలు కేసులు అవి ఇవి ఉన్నాయని చెప్పేసి కోర్టు కేసులు ఛేదించలేక వాళ్ళు తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అంత మహిళ కదా, అంత మహిళ కదా, మరి మరి ఎందుకు ప్రశ్నించాలి ఆ రోజు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ప్రశ్నించాల్సింది, ఫైట్ చేయాల్సింది, మహిళల తరపు నుంచి నిలబడాల్సింది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అంటే ఎన్ని నోటిఫికేషన్లు ముప్పై మూడు శాతం మనకి అప్లికబుల్ అవుతుంది?
హ్మ్.
మరి దాని గురించి మాట్లాడతలేదు. మరి దేని గురించి మాట్లాడుతుంది?
హ్మ్.
దేని గురించి సభలు పెడుతుంది ఆమె?
హ్మ్. ఇప్పుడు నిన్న కూడా ఆమె ధర్నా చౌక్లో ధర్నా చేసింది. పెట్టాల్సిన ఒక నిరుద్యోగ సమస్యను ఎత్తుకొని congress పార్టీ నిరుద్యోగ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి ధర్నా చేస్తే బాగుంటుండే. కానీ ఆమె నిన్న ధర్నా చేసింది, వాళ్ళ నాన్నకు నోటీసులు ఇచ్చారని చెప్పి ఆ నోటీసులను రివర్స్ తీసుకోవాలని చెప్పి ధర్నా చేసింది. అంటే ఏమున్నా కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ నాన్నకి వాళ్ళ నాన్నకి ఇబ్బంది అవుతుందని ఆలోచిస్తుంది, కానీ నిరుద్యోగుల పక్షాన ఆమె ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది కదా మరి.
అదే కదా, ఇప్పుడు అంత పెద్ద పొడుగు లేఖ రాసింది.
ఉమ్, ఉమ్,
లేఖ రాసి ఆ bjp పార్టీ గురించి, congress పార్టీ గురించి, అన్ని పార్టీల గురించి రాసింది. మరి నిరుద్యోగుల గురించి ఒక లైన్ రాయలేదు ఎందుకు?
ఉమ్, ఉమ్,
నిరుద్యోగుల గురించి కూడా మాట్లాడాల్సింది నాన్న అని చెప్పేసి ఒక లైన్ రాయలేదు.
ఉమ్,
అది కూడా మిస్టేక్ చేసిండు కదా ఆ రోజు సభలో మాట్లాడకపోవడం మిస్టేకే కదా.
ఉమ్, ఉమ్,
అసలు అప్పుడు మర్చిపోయినందుకే దింపి అడగొట్టినాం, ఫామ్ హౌస్లో బండిండు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఇప్పుడు మర్చిపోతున్నాడు. నెక్స్ట్ ఎట్లా ఏ నమ్మకంతోనే గెలిపిస్తారు నిరుద్యోగులు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది అంటారు, ఈ పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది కరెక్టే, ఈ పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది, వీళ్ళు ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తే వ్యతిరేకత పోతుంది.
ఉమ్, యా.
మరి మీరు అంత వెయ్యి కోట్ల సభ పెట్టుకొని నిరుద్యోగుల గురించి ప్రస్తావన చేయలేదు.
ఉమ్, ఉమ్,
ప్రస్తావన చేయనప్పుడు ఏం చేస్తారు నిరుద్యోగులు?
ఉమ్, అవును.
అది మనసులో పెట్టుకొని ఉన్నారు ప్రతి ఒక్కరు, నాతో సహా మనసులో పెట్టుకునే ఉన్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి మా ప్రస్తావన చేయనప్పుడు నీకు ఎట్లా ఓటేస్తాం?
ఇప్పుడు ఎట్లా asma, ఇప్పుడు kcr పోవాలి పోవాలని మనలాంటి వాళ్ళు అందరం అన్నాం. kcr పోయిండు, congress వచ్చింది. ఈయన కూడా అదే నిర్ణయాలు తీసుకుంటుంటే తెలంగాణకు ఆప్షన్ ఏంది? ఆల్టర్నేట్ ఏం కనిపిస్తా ఉంది మీకు?
ఇక నోటానే అన్న, నోటానే ఉంది, వేరే దిక్కేం లేదు మనకి.
ఉమ్,
నోటా ఇప్పుడు గద్దర్ అన్నట్టు ఓటక్కు వినియోగించుకోవద్దు అని ఆయనని నిందించరు చాలామంది.
ఉమ్,
కానీ ఇప్పుడు నాకే అనిపిస్తుంది అన్న, అసలు ఎందుకు ఓట్లేస్తున్నా నేను అని నాకే అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
ఉమ్,
మనం అనవసరంగా ఆయన నిందిస్తాం, కానీ ఓటక్కును వినియోగించుకోవాలని మన రాజ్యాంగంలో ఉంది.
ఉమ్,
కానీ వినియోగించుకున్న తర్వాత లాభాలేంది నష్టాలేంది అని కూడా రాసింటే బాగుండే.
ఉమ్, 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 అవును.
ఏడున్నాయన్న, నష్టాలే ఎక్కువ ఉన్నాయి. మనం ఓటక్కును వినియోగించుకుంటున్నాం, మనం బాధ్యత గల పౌరులం వినియోగించుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
మరి ఓటక్కును వినియోగించుకురు, మన మన ఇప్పుడు మన ఓటుని వాళ్ళు వినియోగించుకుంటారు, మనం ఓటక్కును మనం వినియోగించుకుంటలేం, మనల్ని వాళ్ళు వినియోగించుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఓటు వేస్తున్నాము, గెలిపిస్తున్నాము, వాళ్ళు గెలుస్తున్నారు, చివరి సంవత్సరం దాకా దోచుకుంటున్నారు, చివరి సంవత్సరంలో ఏదో అరకొర ఏదో పథకాలు ఇస్తారు, వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ పార్టీలు మళ్ళీ ఎన్నికల ముందు ఏదో ఒక హామీలు తెచ్చి ఇది చేస్తాం అది చేస్తామని చెప్తారు, ఆ తూతూ మంత్రమే అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఒక సంవత్సరం పాటు అది ఇప్పుడు ఫ్రీ బస్ అవుతున్నట్టు అట్లా అమలు చేస్తారు.
ఉమ్,
తర్వాత ఇక మళ్ళీ ఏడబడ్డా గొంగడ ఆడనే అన్నట్టు అట్లే ఉంటున్నాయి.
ఉమ్. ఇప్పుడు వీళ్ళందరూ ఎటు పోయారు asma? అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు అశోక్ సార్ కావచ్చు, రియాజ్ కావచ్చు, వెంకట్ బలమూర్ కావచ్చు, ప్రొఫెసర్ కోదండరామ్ కావచ్చు, ఇట్లా చాలామంది నిరుద్యోగుల ఎజెండాగానే మాట్లాడారు అందరూ. ఇప్పుడు ఏ ఒక్కరు కూడా మాట్లాడతలేరు కదా.
ఆకునూరి మురళి సార్ అయితే ఇదే లైబ్రరీ దగ్గరికి, ఉస్మానియా లైబ్రరీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చిండు, చాలా సార్లు. ఆయనకు ఏ పదవి రానంత వరకు. ఇప్పుడు ఆయనకు ఒక పదవి వచ్చింది కదా, సప్పుడు లేదు అసలు, ఎక్కడున్నాడో కూడా తెలియదు అసలు. ఏదన్నా ఇప్పుడు డిఎస్సి గురించి ఏదైనా ఇష్యూస్ వచ్చినాయి కలుద్దామన్నా ఆ భాగ్యం లేకపోయింది అసలు. ఇంకొకటి అర్థం కాని విషయం ఏంటంటే, ప్రజా దర్బార్లో మనకి ప్రజావాణిలో సమస్యలు ఉంటే చెప్పుకో అన్నారు. అక్కడికి వెళ్తే ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరైనా కలుస్తారా అంటే నేనైతే ఏడవని, అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఏడిపోయినది. ఎవరు ఎవరన్నా కలిస్తే బాగుండు అంటే ఎవరు కలుస్తారు అక్కడ? బయట ఉన్న పోలీసులు, లోపల చిన్నారెడ్డి, అంతే.
ఏం మారింది క్యాంపస్ మార్పు తర్వాత? ఏమన్నా మారిందా? అదే పోలీసు వాళ్ళు అయితే కనిపిస్తా ఉన్నారు గతంలో ఉంటే ఇప్పుడు కూడా వాళ్ళే ఉంటారు.
ఇప్పుడు ఎవరు గెలిచినా అన్న ఉద్యమాలు చేసేటోళ్ళని అన అనగదొక్కడానికి వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటారు. ఇట్లా ఎదురు చూపులు అయితే పోలీసులకైతే డ్యూటీస్ వాళ్ళకైతే ఫుల్ గిరాకీ ఎప్పుడు, వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఆ ఏ గవర్నమెంట్ గెలిచినా సరే ఎవరు క్వశ్చన్ చేసేటోళ్ళని తీసుకుపోయి లోపలేరని. నిరుద్యోగులకు మాత్రం, విద్యార్థులకు మాత్రం ఈ బాధలు అయితే తప్పలేదు, ఈ తిప్పలు తప్పుతలేదు. ఎవరు గెలిచినా మేము మాత్రం జాబ్ నోటిఫికేషన్ల కోసం దానికోసం ఫైట్ చేస్తూనే ఉండాలి. అదే అట్లా అవుతుంది పరిస్థితి.
ఫైనల్ గా మీరు ఏం డిమాండ్ చేస్తారు గవర్నమెంట్ కు? ఎట్లా ఉండబోతుంది మరో పోరాటం మీది?
మా మరో పోరాటం ఎట్లుంటుందంటే, ఇప్పుడు ఎవరిని పిలిచినా సరే, ఇప్పుడు మాకు మద్దతు ఎవరిచ్చినా సరే ఏమంటారు అంటే, మీరు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ, ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళ అని చెప్పేసి అంటున్నారు కదా. అందుకే మేము మేము మేముగానే వస్తున్నాము, మేము నిరుద్యోగులం నిరుద్యోగులుగానే వస్తున్నాము. ఎవ్వరి సాయం లేకుండానే నిరుద్యోగుల గర్జనే మేము పెట్టుకోదలుచుకున్నాము. ఎవ్వరి సాయం లేకుండానే ఎవరిని కూడా పిలవం మేము. ఎందుకంటే ఎవరిని పిలిచినా ఒక తలకాయ నొప్పే. వాళ్ళని పిలుస్తాము, మా బాధలు పక్కన పెట్టేసి ఆహా అక్కడికి ఆ సభకి ఈయన వచ్చిండు అంటే ఈయన ఈ పార్టీ అని చెప్పేసి ఆ అంత పెద్ద సభలో మా సమస్యలు చెప్పుకుంటే ఆ సమస్యలని పక్కన పెట్టేసి ఈ సభ bjp ది, ఈ సభ brs ది అని చెప్పేసి తగిలిస్తున్నారు ట్యాగ్. కాబట్టి మేము ఇక ఎవరిని పిలవదలుచుకోలేదు. మేము నిరుద్యోగులం నిరుద్యోగులుగానే వస్తాం ఖచ్చితంగా. ఇప్పటికైనా మమ్మల్ని రోడ్ల పాలు చేయకండి దయచేసి. మేము స్వచ్ఛందంగానే మీరు చెప్పిన ఇచ్చిన మాట ప్రకారమే మేము నోటిఫికేషన్స్ అడుగుతున్నాం కాబట్టి మాకు నోటిఫికేషన్ సకాలంలో ఇవ్వాలి. ఇప్పుడు జూన్ నుంచి చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి మీరు ఇచ్చిన ప్రకారం. ఇప్పుడు ఆ పాత నోటిఫికేషన్స్ అయిపోయినాయి, అవి పక్కన పెట్టేసింది. దయచేసి ఇప్పుడు రెండో సంవత్సరం కావస్తుంది కాబట్టి ఇప్పుడన్నా సరే రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేయండి. మీరు నేను అనుకున్నా జూన్ టూకి ఈ జీపీఓ అంగన్వాడీ ఇవే ఇస్తారనుకున్నా, సరే తర్వాత జూన్లో ఇవి గెస్టెడ్ పోస్టులు ఇవి కూడా ఉన్నాయి కదా అవి కూడా ఇస్తారనుకున్నా. ఈ కోర్టు కేసులు అవి ఇవి కూడా ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసి కొత్త నోటిఫికేషన్స్ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఏజ్ అయిపోతుంది చాలా మందికి, అప్పుడే పది సంవత్సరాలు వేస్ట్ అయింది. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇంత క్వశ్చన్ చేస్తున్నామంటే మాకు ఒక హోప్ ఉందన్నట్టు, నమ్మకం ఉంది.
హ్మ్.
సరే ఇప్పటికైనా పట్టించుకుంటారు, వీళ్ళైనా మమ్మల్ని పట్టించుకుంటారన్న హోప్ ఉంది కాబట్టి ఇంత క్వశ్చన్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
అది మా కోపాన్నే చూస్తున్నారు ఇప్పటికైనా వీళ్ళు.
హ్మ్.
కొంచెం మా బాధను కూడా అర్థం చేసుకుంటే
ఇప్పుడు ఒకవేళ గవర్నమెంట్ పట్టించుకోకపోతే రాబోయే ఎలక్షన్స్ టార్గెట్గానే నిరుద్యోగుల పోరాటం ఉండబోతుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్న. నా ఎన్నికల టార్గెట్ అంటే మామూలుగా ఉండదు. ఇక్కడ నష్టపోయిన ప్రతి ఒక్క నేనే చెప్పలేను, నేనే దేంట్లోనన్నా పోటీ చేస్తానేమో, ఓట్లు చీల్చే ప్రయత్నం అయితే మేము చేస్తామన్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ఎట్లయింది, వాళ్ళు నష్టం చేసిరు కాబట్టి వన్ సైడ్ అయిపోయింది, వారు వన్ సైడ్ అయిపోయి congress కే మద్దతు తెలిపినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వారు టూ సైడ్ అవుతుంది, అటు కొంతమంది brs కి అవుతారు, కొంతమంది congress కి అవుతారు, కొంతమంది bjp కి అవుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్వచ్ఛందంగా పోయి నిలబడేటోళ్ళకి కొంతమంది చీలుతారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు గెలుస్తారు, ఎవరి గెలుపు కోసం పోరాటం చేస్తారు? అప్పుడు అట్లా మంచిగా ఉంటుందా?
హ్మ్.
మన సమాజాన్ని మనం ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాం అప్పుడు?
హ్మ్. హ్మ్.
అందుకే నిరుద్యోగుల్ని వాళ్ళు ఉద్యోగులుగా మారేటట్టు తీర్చిదిద్దండి, కానీ ఇంకా నాయకత్వం లక్షణాలు నేర్పి ఈ పిచ్చి రాజకీయాలు నేర్పి వాళ్ళని వాళ్ళని భ్రష్టు పట్టియకండి, అది చెప్పేది.
హ్మ్. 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 Okay. Okay. Anyway madam, thank you so much. మీ పోరాటం కంటిన్యూ చేయండి.
Thank ఖచ్చితంగా
నా తరపున, నా ఛానల్ తరపున వంద శాతం మీలాంటి వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. సో మీలాంటి వాళ్ళు ఇంకా తెరపై ఎక్కువ మంది రావడం వల్ల పబ్లిక్లో ఇంకా చైతన్యం వస్తుంది.
thank you అన్న.
ఎందుకంటే ముఖ్యంగా మీ దగ్గర నుంచి చాలామంది బయటికి రారు, మాట్లాడరు, పదే పదే చెప్తా ఉన్నా.
అవునవును.
సో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే కానీ మీరు ఒక్కరు మాట్లాడడం వల్ల ఎంటైర్ నిరుద్యోగులకు కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
అవునన్న.
ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందికరంగా మాట్లాడుతుండొచ్చు ఇప్పుడు, అరే ఆమెకి ఏం అవసరం, ఆమె ఎందుకు మాట్లాడుతుంది, బట్ అందరికీ మీరు మాట్లాడిన మాటల వల్ల ఏదైనా మేలు జరిగితే అరే ఆమె మాట్లాడడం వల్లనే మనకు మేలు జరిగిందని చెప్పి ఒక ఆలోచనకు వస్తారు. సో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నిరుద్యోగుల పక్షాన మీ పోరాటం కంటిన్యూ చేయండి madam. Thank you so much.
తప్పకుండా తప్పకుండా అన్న.
Thank you.